ముకుంద ఆ బొమ్మలు గీసేవాడు వస్తే దేవ్ గురించి అలాగే ముకుంద గురించి నిజం బయటపడిపోతుందని అయితే ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటే ఇంతలో దేవ్ అయితే వస్తాడు. ఏంటి దేవ్ ఇంత లేట్గా వచ్చావు, నేను ఎంత టెన్షన్ పడుతున్నానో తెలుసా అని అయితే అంటూ ఉంటే మీ నాన్న శ్రీనివాసరావుతో మాట్లాడుతున్నానని అయితే చెప్తూ ఉంటాడు. నువ్వు అలా నాన్నని అలా అనుకో అంటే మరి ఏం చేయాలి, పిల్లల విషయంలో ఏ రోజైనా కరెక్ట్గా ఉన్నాడా, అసలు నువ్వు ఈ మురారి పిచ్చిలో ఉన్నావని నిన్ను ఒక నాలుగు పీకి పెళ్ళయింది ఆదర్శ గుట్టుగా కాపురం చేసుకోమని ఏమైనా చెప్పాడా? లేదు. ఇక మురారితో మా అమ్మాయి ప్రేమలో ఉంది, మీ ఆదర్శని కాకుండా మురారి నుంచి పెళ్లి చేయండి అని ఏమైనా చెప్పాడా? అది చేయలేదు. ఇంక వాడిని ఎలా అనాలి తండ్రి అని, నువ్వేమో ఈ ఉన్మాదంలో ఉండి నాకు మురారి కావాలి అది ఇది అంటే అసలు మురారితో మాట్లాడడానికి నీకెందుకు భయం అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు దేవ్. మొత్తానికి నేను చెప్పాల్సింది ఏంటి అంటే ఒక అన్నలా నేను చెప్పకూడదు, మురారి కూడా మంచోడే కానీ ఒక మగాడు కదా, ఎలాగా చేయాలో నువ్వు దాన్ని చూసుకో అని అయితే చెప్పి వెళ్తాడు. అయితే ముకుంద మాత్రం మురారి విషయం చాలా భయపడుతూ ఉంటుంది. ఓ పక్క రేవతితో మాట్లాడుతూ ఉంటాడు మురారి. కృష్ణ విషయంలో నాకు చాలా బాధగా ఉంది అనేది అంటూ ఉంటే నువ్వేం భయపడకమ్మా, కృష్ణ నీ కోడలుగా ఉంటుందని అయితే ధైర్యం చెప్తాడు మురారి రేవతికి.